Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, తెలుగు బుల్లితెరపై ఎన్నో రకాల సీరియల్స్ ప్రసారమవుతున్నాయి. ఇతర భాషలతో పోల్చుకుంటే తెలుగులోనే ఎక్కువగా సీరియల్స్ ప్రసారమవుతున్నాయి అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పటికే ఎన్నో వందల సీరియల్స్ వచ్చిన విషయం తెలిసిందే. అందులో కొన్ని సీరియల్స్ వందలు, వేలాది ఎపిసోడ్లు సైతం పూర్తి చేసుకున్నాయి. అయితే ఇన్ని వేల ఎపిసోడ్స్ వచ్చినా కొన్ని సీరియల్స్ అయిపోతే ఆడియన్స్ తెగ బాధపడుతూ ఉంటారు. కానీ మరికొన్ని సీరియల్స్ ఎప్పుడు అయిపోతాయా అని విసుగు తెప్పిస్తాయి. అలాంటి సీరియల్స్ కూడా తెలుగులో ప్రసారమవుతున్నాయి. మరి బుల్లితెరపై ప్రసారమవుతున్న సీరియల్స్లో జీ తెలుగు సీరియల్స్ కూడా ఒకటి. జీ తెలుగులో ఎన్నో రకాల సీరియల్స్ ప్రసారం అవుతూ ఆడియన్స్ను అలరిస్తున్నాయి. ప్రేక్షకులు కూడా ఈ సీరియల్స్ని బాగానే ఆదరిస్తూ వచ్చారు. కానీ ఈ మధ్య కాలంలో కొన్ని సీరియల్స్ పరిస్థితి మరీ దారుణంగా మారిపోయింది. కథలను సాగదీస్తూ ప్రేక్షకులకు ఒక రకంగా టార్చర్ చూపిస్తున్నారనే చెప్పాలి. అందుకే చూసే ఆడియన్స్కు కూడా విసుగు వచ్చేసి ఈ సీరియల్స్ ఎప్పుడు అయిపోతాయా అని కొన్ని సీరియల్స్ విషయంలో ఎదురుచూస్తున్నారు. మొత్తానికి ఆడియన్స్ విసుగును అర్థం చేసుకున్నారో ఏమో తెలియదు కానీ ఇప్పుడు ఏకంగా జీ తెలుగులో ప్రసారమయ్యే 6 సీరియల్స్ని మధ్యలోనే ఆపేస్తున్నట్లు సమాచారం. ఆ 6 సీరియల్స్ ప్లేస్లో కొత్త సీరియల్స్ సైతం రాబోతున్నాయట. ప్రస్తుతం ఇదే వార్త సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఇంతకీ ఆ సీరియల్స్ ఏవి, వాటిని ఎప్పుడు ఆపేయబోతున్నారు, వాటి స్థానంలో ఏ సీరియల్స్ రాబోతున్నాయి అనే విషయాలను తెలుసుకుందాం. జీ తెలుగులో ప్రసారమవుతున్న సీరియల్స్లో త్రినయని సీరియల్ ఒకటి. ఈ సీరియల్ ఎప్పటి నుంచో ప్రసారమవుతుంది. ఈ సీరియల్ని బాగా సాగదీయడంతో సీరియల్కు ఉన్న ఆదరణ తక్కువ అయినట్లు తెలుస్తుంది. దీంతో ఈ సీరియల్ని వచ్చే వారం ఆపేయనున్నారట. అలాగే మధ్యాహ్న సమయంలో ప్రసారమయ్యే ముక్కుపుడక సీరియల్ని కూడా మరొక వారం రోజుల్లో ముగించబోతున్నట్టు తెలుస్తుంది. ఈ సీరియల్ స్థానంలో ఎన్నాళ్ళు వేచిన హృదయం అనే ఒక సరికొత్త ధారావాహిక మొదలు కాబోతుందట. ఇక అలాగే జీ తెలుగులో ఆపేయబోతున్న మరో సీరియల్ జాబిల్లి కోసం ఆకాశమల్లె. ఈ సీరియల్ కథ కూడా బాగా సాగదీయడంతో పాటుగా కథ కూడా పెద్దగా ఆసక్తికరంగా లేకపోవడంతో ఈ సీరియల్ని కూడా మరొక 10 రోజుల్లో ముగించేయబోతున్నారట. అలాగే సాయంత్రం 6 సమయంలో ప్రసారమయ్యే సీరియల్ చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి. ఈ సీరియల్ని కూడా మరో 2 వారాల్లోనే ముగించేయనున్నారట. ఈ సీరియల్ స్థానంలో కూడా ప్రసారం కావడానికి మరో కొత్త సీరియల్ రెడీగా ఉన్నట్లు తెలుస్తుంది. ఇలా రానున్న వారం నుండి నెల రోజుల్లోపే జీ తెలుగులో దాదాపుగా 6 సీరియల్స్కి ఎండ్ కార్డ్ వేయబోతున్నట్లు తెలుస్తుంది. ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవడంతో ఒక్కసారిగా నెటిజన్స్ ఈ విషయంపై స్పందిస్తున్నారు. ప్రేక్షకులు ఈ విషయంపై స్పందిస్తూ హమ్మయ్య దరిద్రం వదిలిపోయింది, ఒకేసారి 6 సీరియల్స్ ఆగిపోతున్నాయి, ఇన్నాళ్ళు ఎంత టార్చర్ చూపించాయో, ఇంకా ఎన్నాళ్ళు ఈ సోది సీరియల్స్ చూడాలో అనుకున్నాము, ఆపేస్తూ మంచి పని చేస్తున్నారు అంటూ డిఫరెంట్గా కామెంట్స్ చేస్తున్నారు. మరి చూడాలి ఏ ఏ సీరియల్స్ ఆగిపోతాయో. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye everyone.